శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఉపనిషద్దర్శనం ఋగ్వేదాంతర్గతములలో 10వది బహ్వృచోపనిషత్ శ్లోకం. బహ్వృచాఖ్య బ్రహ్మ విద్య మహాఖండార్ధ వైభవం అఖండానంద సామ్రాజ్యం రామచంద్ర పదం భజే. అన్నిటికన్నా ముందు దేవి ఒక్కటే ఉన్నది. ఆమె ఈ బ్రహ్మాండాన్ని సృష్టించింది. ఆమె కామకళగా శృంగార కళగా ఉన్నది. ఆ దేవి నుంచే బ్రహ్మ, విష్ణువు, రుద్రుడు, సకల మరుద్గణాలు, గంధర్వులు, అప్సరసలు, కిన్నెరులు, వాద్యాలు వాయించేవారు, భోగ్యాలు ఇలా అన్నీ పుట్టాయి. సకలాశక్తులు, అండజాల, ఉద్భజాల, జరాయుజాల, స్వేదజాల ప్రాణులు, స్థావర జంగమాలు, మానవులు కూడా ఆమె నుంచే పుట్టారు. ఆ దేవి సాక్షాత్తు పరాశక్తి. శాంభవి విద్య, మహా హాది సాది విద్యలు కూడా ఆమె. రహస్యమైన ఓంకారం ఆ దేవి వాక్కులో ఉంది. ఈమె పురుషత్రయోరూపిణి. శరీరత్రయాన్ని వ్యాపించే లోపల బయట ప్రకాశిస్తుంది. దేశకాల వస్తువులతో సంబంధం ఉండటం వల్ల ఆ మహాత్రిపుర సుందరే ప్రత్యక్షితిగా ఉంటుంది. ఆ దేవి మాత్రమే ఆత్మ. ఆమె కన్నా భిన్నమైనదంతా అనాత్మ, అసత్యం అవుతుంది. కనుక ఆమె బ్రహ్మ సంపత్తి. ఆమె భావాభావాల కళా వినిర్ముక్తి, విద్యుద్ది, సచ్చిదానందలహరి, మహాత్రిపుర సుందరి. శరీరం లోపల వెలుపల ప్రవేశించే స్వయంగా ఒక్కతిగా ప్రకాశిస్తుంది. ఏది సన్మాత్రంగా చిన్మాత్రంగా ప్రకాశిస్తుందో, ఏది ప్రియంగా ఆనందంగా ఉంటుందో ఆమె సకలకార త్రిపుర సుందరి. నీవు, నేను, ఈ సకల విశ్వం, సర్వదేవతాన్యాసం అంతా త్రిపుర సుందరే. లలిత అనే పేరుతో చెప్పబడ్డ వస్తువు ఒక్కటే సత్యం, అద్వితీయం, అఖండార్థం అయిన పరబ్రహ్మం పంచరూప పరిత్యాగం వల్ల, స్వరూప పరిత్యాగం వల్ల, సర్వరూప హాని లేకపోవటం వల్ల అధిష్టానమైన పరతత్వం ఒక్కటే శేషంగా మిగులుతోంది. దాన్నే మహత్ అని, ప్రజ్ఞానం బ్రహ్మ అని, అహం బ్రహ్మాస్మి అని కానీ చెబుతారు. తత్వమసి అని కూడా చెబుతారు. అలాగే ఆయా బ్రహ్మ ఆయా ఆయా ఆయామాత్మ బ్రహ్మ అని, యోహమస్మి అని, సౌహమస్మి అని, యోసౌ సోహస్మి అని ఏ దేవత చెప్పబడుతుందో ఆమె శ్రీ షోడశాదేవి, శ్రీ షోడ శ్రీదేవి. ఆమె శ్రీ విద్య, పంచదశాక్షరి, మహాత్రిపుర సుందరి, బాలాంబిక, బగళ, మాతంగి, స్వయంపర కళ్యాణి, భువనేశ్వరి, చాముండ, చండ, వారాహి, తిరస్కరిణి, రాజమాతాంగి, సుఖశ్యామల, లంగశ్యామల, ఆశ్వారూఢ, ప్రత్యంగిర, ధూమవతి, సావిత్రి, గాయత్రి, సరస్వతి, బ్రహ్మానంద కళ అని ఎన్నో రూపాలతో పూజించబడుతుంది. ఏ దేవిలో సకల దేవతలు ఉన్నారో ఆ అక్షరమైన పరమమైన ఆ వ్యామంలోనే వృక్కులన్నీ ఉన్నాయి. బహ్వృచోపనిషత్తు సమాప్తం. జై శ్రీరామ్. స్వస్తి. ఋగ్వేదాంతర్గతమైన ఐతరేయాది ఉపనిషత్తులకు శాంతి మంత్రము. ఓం వాజ్మే మనిషి ప్రతిష్ఠిత మనోమే వాచి ప్రతిష్ఠితం అవిరావిర్మయేధి వేదస్య మా అణీస్తిః శృతం మే మా ప్రహాసిః అనినాదేతేన అహోరాత్రాన్ సందదామి వృతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. భావం: నా వాక్కు నా మనసులో నిరంతరం స్థిరంగా ఉండుగాక. అలాగే నా మనసు నా వాక్కులో నిలిచి ఉండుగాక. జ్యోతి స్వరూపుడైన ఓ పరమాత్మ, నాకున్న అజ్ఞానాన్ని తొలగించి నాలో జ్ఞానజ్యోతి ప్రకాశం వెలుగొందేలా అనుగ్రహించు. ఓ మనసు వాక్కులారా, నాకు విజ్ఞానాన్ని అందించేందుకు మీరు సమర్థులుగా ఉందురుగాక. నేను అన్ని గ్రంథాలు అనగా పఠించిన గ్రంథాలు, వీటిలోని భావాలు నేను మర్చిపోకుండా ఉండుగాక. నేను అధ్యయనం చేసిన గ్రంథాలు మర్చిపోకుండా ఉండేందుకు వాటిని నేను రాత్రింబవళ్ళు అనుసంధానం చేయుదునుగాక. నేను సత్యమైన పరమాత్మను గురించి తెలుసుకుంటాను. నాచికంగా, వాచికంగా, మానసికంగా కూడా సత్యాలనే చెబుతాను. ఆ పరమాత్మ నన్ను రక్షించుగాక. అన్ని రకాల తాపాల నుంచి నేను రక్షించబడుగాక. నాకు శాంతి కలుగుగాక. ఋగ్వేద అంతర్గత ఉపనిషత్తులు సమాప్తం. జై శ్రీరామ్. స్వస్తి.